ప్రతి ఇంట ఒక డయాబెటీ పేషెంట్ సతమతమవుతున్నారు. తిన్న మనుషులు ఏమంటే తిని అనారోగ్యం పాలై క్రియాటిన్ పెరిగి డయాలసిస్ స్టేజ్ వరకు వెళ్ళిపోతున్నారు. అటువంటి వారి కోసం చక్కటి ఒక కార్యక్రమాన్ని మీ ముందు తీసుకొచ్చాను. ఇవి గోక్షుర. దీని పల్లె భాషలో పల్లేరుగాయలని, శాస్త్రీయ నామం గోక్షుర అని. ఇది డయాబెటీస్ వ్యాధి గల వాళ్ళకి, ఈ కిడ్నీలు చెడిపోయి మృత్యువాత పడుతున్నారు వాళ్ళకి చక్కటి ఔషధం ఎలా తయారు చేసి చూపిస్తానో చూడండి. చూసారా గోక్షుర. వీటి కోసం మనం ఏం చేయాలా? ఇలా కుండబెట్టి ఇలా నీళ్లు పోసి ఇలా ఈ గోక్షుర, ఈ పల్లేరుగాయలు కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని వీటిని కాస్త బాగా మరగనిచ్చి వడబోసుకొని ఈ యొక్క మిశ్రమాన్ని ప్రతిరోజు రాత్రి భోజనం చేసి నిద్రపోయే ముందరగా కానీ ఉదయం పరిగడుపున ఒక్క గ్లాస్, ఒక కప్పు, ఈ కప్పుతో సేవిస్తే మీ క్రియాటిన్ లెవెల్ పడిపోయి ఆ క్రియాటిన్ ఏ స్థాయిలో ఉన్నా సరే తగ్గిపోయి చక్కటి యూరిన్, ఆ నురుగు రావడం, ఆ యూరిన్లో స్మెల్ రావడం, ఆ యూరిన్లో ప్రోటీన్ పోవడం అవంతా ఆగి మీ కిడ్నీలు చక్కగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇక ఈ మధుమేహం ఎందుకు వస్తుంది, అసలు దీన్ని రావడానికి కారణాలేమి? వాతము, పిత్తము, కఫము. ఎప్పుడైతే ఈ వాతం కఫంలోకి చేరుతుందో మనిషి అనారోగ్య స్థితి మొదలవుతుంది. పొట్ట పెద్దగా రావడం, నడవలేకపోవడం, కీళ్ళు పట్టేయడం, ఆ తర్వాత రాత్రి నిద్ర లేచి అర్ధరాత్రి నిద్రలో నీళ్లు తాగుతారు. ఇది తప్పు. ఎంతవరకు మీరు భోజనం చేసిన తర్వాత నిద్రపోయే ముందు ఎన్ని నీళ్లు తాగితే అన్ని మాత్రమే సేవించాలా. ఇంక అర్ధరాత్రులు లేచి నీళ్లు తాగామా ఇక కిడ్నీలకు మళ్ళీ పని మొదలవుతుంది. కాబట్టి అట్లా చేయకూడదు. ఇక ఈ డయాబెటీస్ రావడానికి కారణాలు ఎన్నో మనం ఎత్తుక్కుంటూ పోయినామంటే మనం తినే ఆహారం మొత్తం కల్తీ. ఇక ఒక పక్క బిర్యానీ తింటుంటాం, రెండో పక్క మజ్జిగ తీసుకుంటూ ఉంటాం. మాంసానికి మజ్జిగకి విరుద్ధం. ఇక చేపలు తింటారు, పాలు తాగుతారు, చేపలు తింటారు, మజ్జిగ తీసుకుంటారు. ఇవన్నీ నిషిద్ధ ఆహారాలే. ఇది మనం చెప్పేది కాదు, వాగ్భటాచార్యుల వారు, పులిపాని గారు, అగస్త్యుల వారు వారి వారి గ్రంథాల్లో ఇవన్నీ తెలియజేశారు. మధుమేహం రావడానికి కారణం విచ్చలవిడి ఆహారం. ఈ విచ్చలవిడి ఆహారం ఏ రోజైతే మనం మానేస్తామో ఆ రోజు మనం ఆరోగ్యంగా ఉంటాం. రెండవది, మనం ఎనిమా అంటే మోషన్స్ తీసుకోవాలి.
ప్రతి 3 నెలలకు ఒకసారి మల విసర్జన కోసం ఈ కరకాయ చూర్ణం తీసుకోవచ్చు, లేదా ఎనిమా క్యాప్సూల్ వేసుకోవచ్చు. ఎవరైతే సంవత్సరాన్ని 3 సార్లు పొట్టని శుభ్రం చేస్తారో వారికి ఎటువంటి వ్యాధి రాదు, నేను హామీ ఇచ్చి మరి చెప్తున్నా. ఇక డయాబెటీస్ వచ్చిన తర్వాత ఇక ఎన్నో సమస్యలు, తినే ఆహారం, మాట్లాడే మాట, ఎక్కువసేపు మాట్లాడలేరు, ఎక్కువసేపు నిద్రపోలేరు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, యూరిన్ ప్రాబ్లం, యూరిన్ ఎక్కువ పోవడం, ఎన్నో సమస్యలు. వీటన్నిటి నుంచి మనం బతికి బట్ట కట్టాలంటే తినే ఆహారాలు అదుపు తప్పకుండా మనము చూసుకోవాలి. ఇక బయటికి వెళ్తాం, పానీపూరీలు, గోబీలు, ఈ చెత్త చెత్త కార్యక్రమాలలో ఎన్నో చూస్తుంటాం. అవన్నీ మనం తినకూడదు. పప్పు, అన్నం, రసం తినవానికి ఏ రోగము రాదు, ఇది వాస్తవం. కాబట్టి ఈ ఆహారాలు తీసుకుంటే ముందుగా తగు జాగ్రత్తగా తీసుకోండి. ఈ టేస్టింగ్ సాల్ట్ మన ఇంట్లో ఉంటే ఫస్ట్ బయట పారేయండి, ఇదే సగం రోగానికి మూలం. కాబట్టి శరీరం వాతం పెరగకుండా చూసుకోండి, అనారోగ్యం నుంచి మీరు బయటపడినట్లే. చూసారా, ఇలా మరిగిపోయింది. ఈ స్టవ్ కట్టేశాం. ఈ గోక్షుర మరిగిన ఈ యొక్క మిశ్రమాన్ని ఈ విధంగా మనం బౌల్లో తీసుకొని ఇక ఈ కషాయం రెడీ అయింది. ఇటువంటి కషాయాన్ని ప్రతినిత్యము ఉదయం సాయంత్రం ఇలా అరకప్పు మీరు సేవిస్తే కొద్ది కొద్దిగా అద్భుతం. ఈ విధంగా సేవిస్తే మీ మూత్రానికి సంబంధించిన సమస్యలు, డయాబెటీస్ వల్ల తారాస్థాయిలో ఉన్న డయాబెటీస్ అదుపులోకి రావడం, మీ క్రియాటిన్ పెరిగిపోవడం, డయాలసిస్ వరకు వెళ్ళిన ఆ సమస్య కూడా కేవలం ఈ గోక్షురతోనే పరిష్కారం. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. చక్కటి ప్రాచీన కాలంలో మన పూర్వీకులు చేస్తున్న చక్కటి వైద్యమే ఈ గోక్షుర కషాయం. చూసారా, ఈ చక్కటి ఒక గోక్షుర కషాయాన్ని చేశాము. ఇది వ్యాధి ఉన్నవారు, వ్యాధి లేనివారు, డయాబెటీస్ ఉన్నవారు, లేనివారు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారు, లేనివారు, ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన చక్కటి పల్లెటూరి వాతావరణంలో తయారు చేయబడ్డ గోక్షుర కషాయం. ఇటువంటి కషాయాన్ని మీరు కూడా సేవించి ఆరోగ్యంగా ఉంటారు మరి మరి కోరుకుంటూ నమస్తే.